ఏ రంగమైనా వారసులను తీసుకురావడం కామన్. అందులోనూ సినీ ఇండస్ట్రీలో అయితే ఇంకా కామన్. ఎక్కువగా హీరోల కొడుకులు రావడం అనాదిగా జరుగుతున్న ఆచారం. కానీ వారి కూతుర్లు రావడం అరుదుగా జరుగుతుంది. ఈ మధ్య బాలీవుడ్ లో ఎక్కువగా ప్రోత్సహిస్తున్నా అలాంటిది మన టాలీవుడ్ లో జరగటం బాగా అంటే బాగా అరుదు. కానీ టాలీవుడ్ లో టాప్ స్టార్ సంస్థానం నుండి ఒక అమ్మాయి అడుగుపెట్టి అందరినీ ఆశ్చర్యపరిచిందండోయ్. అదేనండి మన మెగా కుటుంబం నుండి మెగా వారసురాలు నిహారిక. మొదట చిన్న స్క్రీన్ మీద యాంకర్ గా అలరించి, నిన్న వెబ్ సిరీస్ లో mudda pappu avakai గా మురిపించి, ఇప్పుడు ఒక మనసు అంటూ పెద్ద స్క్రీన్ మీదకి పరిగెత్తుకుని వచ్చేస్తుంది అమ్మడు. మనకి సినిమాల్లో హీరోయిన్ అంటే గ్లామరస్ క్వీన్స్ అని అర్థం ఉందిగా, అలాంటిది ఒక పెద్ద స్టార్స్ కుటుంబం నుండి వస్తుంది కదా, ఆమె పైన అందరి కళ్ళు ఉంటాయి. మా మెగా అభిమానులు నన్ను గౌరవంగా చూడాలి అనుకుంటారు, అందుకే పద్ధతిగా ఉంటాను అంటుంది మన మెగా హీరోయిన్ నిహారిక. ఉండాలిగా మరి, ఆ మాత్రం ఉండాలి. All the best Niharika. Subscribe చేయండి మా ఛానల్ని filmystars.